కానీ ఇప్పటికీ కూడా గ్రామ సచివాలయానికి
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఒక్క ఈ ప్రాంతానికి సేవ చేయాలన్నటువంటి తపన తప్ప
రొంగలి జగన్నాథం గారికి, అలాగే మహాలక్ష్మి నాయుడు గారికి ఆత్మీయ సమావేశం. సభకు నమస్కారం. సభాధ్యక్షులు మరి పూర్తి స్థానంలో మన ఈ రోడ్డు చేయడం జరిగింది.
ఈ ప్రాంతానికి, ముఖ్యంగా పేదవాడికి చాలా ముఖ్యమైనటువంటి ఎన్నికలు.
ఇచ్చిన మాట తప్పితే.
చాలా సందర్భాల్లో మాట్లాడినప్పుడు అనేక వేదికల మీద చెప్పారు, ఎన్నికలు వచ్చినప్పుడు ఏ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి ఎదురు చూసేటువంటి వ్యక్తులు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పేదవాడు ఎదురు చూస్తుంటాడు, ఏ పార్టీ అధికారంలోకి వస్తే నాకు మంచి జరుగుతుందని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక వేదికల మీద చెప్తాడు, ఈ రాబోయేటువంటి ఎన్నికలు పేదవాడికి పెత్తందారుడికి మధ్య పోటీ జరుగుతుందని. పేదవాడు ఏ పార్టీ అధికారంలోకి వస్తే నాకు మంచి జరుగుతుందని చెప్పి ఎదురు చూస్తుంటాడు. వాస్తవానికి డబ్బున్నటువంటి వారు 10% 15% ఉంటారు సమాజంలో. 100కి 80% ప్రభుత్వాల మీద ఆధారపడి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆ నాయకత్వం చేసేటువంటి సంక్షేమ పథకాలు, ఆ నాయకత్వం తీసుకునేటువంటి నిర్ణయాల ద్వారా వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అటువంటి ఒక భరోసాని, నమ్మకాన్ని మనకి మంచి చేసేటువంటి నాయకుడు ఇన్నాళ్ళకి రాష్ట్రానికి దొరికాడు అనుకునేటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. 2019 నుంచి 24 వరకు 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందం చూశారు. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏదైనా ఆపద వస్తే మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అన్నటువంటి ధైర్యాన్ని ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఇచ్చినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇవన్నీ కూడా ఆ రోజు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి కొన్ని ఆలోచన విధానాలు, కొన్ని నిర్ణయాలకి కొనసాగింపుగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు. పెన్షన్ అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి రాకముందు పెన్షన్ 75 రూపాయలు ఉండేది. ఊరికి 10 మందికో 15 మందికో పెన్షన్ వచ్చేది. అప్పుడు చంద్రబాబు నాయుడు 10 సంవత్సరాలు, అప్పటికే 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండేవాడు. ఆ గ్రామంలోనే, ఉదాహరణకి మీ గ్రామంలోనే తీసుకుంటే ఎవరికైనా పెన్షన్ కావాలంటే పేదవాడు అప్పటికే ఆ గ్రామంలో పెన్షన్ వస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా చచ్చిపోతే మీకు పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పేవారు ఆ ప్రభుత్వంలో.
వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది, అదొకటి గుర్తుంచుకోండి సోదరులారా. దానికి నిదర్శనమే ఈ అగనంపూడిలో ఈ వార్డులో పెట్టినటువంటి ఈ యొక్క సమావేశం అని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ సోదరులారా, అన్న గుడివాడ అమర్నాథ్ గారు నన్ను ఆదరించి చాలా పిలిచి చాలా మంచి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని నేను జీవితాంతం సద్వినియోగం చేసుకుంటానని ఈ యొక్క సభాముఖంగా తెలియజే.